ఉగాది పండుగ సందర్భంగా బంజారాహిల్స్ లోని ప్రతిష్టాత్మక KBR పార్కులో పలువురు వాకర్లు ఉగాది పండుగ సందర్భంగా సంప్రదాయ పంచకట్టుతో వాకింగ్లో పాల్గొన్నారు. పండుగ వేళలో తెలుగు సంప్రదాయాలను మరోసారి అందరికీ గుర్తు చేసేందుకు ఈ వస్త్రధారణతో వాకింగ్ చేసినట్లు KBR పార్క్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు ఫణీంద్ర తెలిపారు.
KBR పార్క్ వాకర్స్ అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఉగాది తెలుగువారికి తొలి పండగ. ఈ పండగ నాడు మన పండగ నాడునే కాదు, ఆచార వ్యవహారాలని ప్రతిరోజు కూడా ఆచరించాలి. దానికి నాందిగా మన యొక్క తెలుగు సంస్కృతి ప్రకారంగా ఇటువంటి వేషధారణలో, వస్త్రధారణలో మనం అందరం కూడా ఈరోజు పార్క్లో నడుస్తూ ఉన్నాం. అందరికీ కూడా మరొకసారి ఉగాది శుభాకాంక్షలు.
తెలుగువారికి నూతన.